కూర్చునే సీటు బాగుండాలే కానీ మూమెంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సార్.
మీరు అలా కూర్చుని మూమెంట్ స్టార్ట్ చేయగానే మా అమ్మాయి కెమెరా పట్టుకుని అలా షూట్ చేస్తుంది.
నేను బాగా షూట్ చేస్తాను, ఏది మిస్ చేయను.
మనం బాత్రూంలో కూర్చోటం, వాళ్ళు కెమెరాలతో షూటింగ్లు చేయటం, ఇది నాకేం నచ్చలేదు, నేను వెళ్ళిపోతున్నాను.
నువ్వు ఆగు చెప్తాను. అయ్యా, ఆ పరిస్థితిలో కెమెరాతో షూట్ చేయడం అంతగా బాగుండదేమో, ఒక్కసారి ఆలోచించ.
మా అమ్మాయి అలా షూట్ చేయదు, ముందు అలా బ్యాక్ నుంచి షూట్ చేసి అలా ఫ్రంట్కి వచ్చేస్తుంది.
అబ్బో,
అబ్బో,
అప్పుడు మీరు దాని మీద కూర్చుని కోకా కోలా తాగాలి.
అబ్బాయి ఏం లేదులేండి, మా వాడికి కొంచెం కడుపులో తిప్పుతుంది.
ఏమైంది?
ఏంటి కడుపు తిప్పేది? దాని మీద కూర్చుని కోకోకోలా తాగుతూ జంతికలు తింటారా దరిద్రంగా?
ఆ బలవాడువయ్యా, ఇంతకుముందు ఎంతోమంది దాని మీద కూర్చుని బిర్యానీలు కూడా తిన్నారు.
అబ్బా!
అయ్యా, ఒక్కడ ఉంటేనే పని అంతంత మాత్రంగా జరుగుతుంది. పైగా మీరు కెమెరాతో షూటింగ్ అంటే అంత బాగుండదేమో.
నువ్వు అదేం పెట్టుకోకయా, పక్కన పది మందిని పెట్టి ఎంకరేజ్ చేస్తాం, కమాన్ come on come on కమాన్ అని.
Come on come on come on.